రాజులకు చెబుతా, పెద్దలకు చెబుతా, ఘనమైన వారికి చెబుతా, అనేకులకు చెబుతానయ్యా.
వాటి పైన తార్పాలకే 45,000 అయినాయండి.
బ్రతుకంతా కన్నీరే.
ఆడు 4 మూడు అంటించాడండి.
అది క్లారిటీ వస్తలేదండి.
4 3 అంటించాడండి. ఫస్ట్ ఎక్కడైతే ఫైర్ అంటించాడో వాడు ఎలా తిరగేసుకు వచ్చేటప్పుడు ఫస్ట్ అంటించింది, బాగా ఫైర్ అయింది. ఫైర్ అయ్యేసరికి
ఆడికి కనపడలేదండి.
అవుతలేదు. ఇది మనకి మన దీనికి అవుతలే.
తెలుగుదేశం నాయకుల యొక్క కండకావరం, వాళ్ళ కొవ్వు ఎలా ఉందో చూడండి. ఎంత చక్కటి బిల్డింగ్లు, ఒక సెక్రటేరియట్, ఒక రైతు భరోసా కేంద్రం, ఒక విలేజ్ హెల్త్ క్లినిక్, ఒక పక్కన డిజిటల్ లైబ్రరీ, ఈ గ్రామ ప్రజలందరికీ ఉపయోగపడడం కోసం ఈ గ్రామంలో చదువుకున్న ప్రతి ఒక్కరికి ఆ డిజిటల్ లైబ్రరీ ద్వారా వాళ్ళకి వాళ్ళ ఉద్యోగాలు చేసుకున్న, వర్క్ ఫ్రమ్ హోమ్ కింద చేసుకున్న వాళ్ళకి ఇక్కడ ఉపాధి అన్ని రకాలుగా ఇక్కడే ఉండి చేసుకోవటానికి ప్రభుత్వ ఒక చిత్తశుద్ధితోటి ఇంత పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల కోసం చేస్తే, ఇవాళ వచ్చి వాళ్ళు పగలగొట్టేసి దీన్ని శంకుస్థాపన చేసిన ఇది కానీ ప్రారంభోత్సవం చేసిన శిలాఫలకాలని పగలగొట్టేశారంటే వాళ్ళ కొవ్వు ఎంత మందం పెరిగిపోయిందో దీన్ని బట్టి అర్థమవుతుంది. అంటే ఇది చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూచనల మేరకు పగలగొట్టారా, లేకపోతే ఇక్కడ ఉన్న గ్రామ కార్యకర్తలే వాళ్ళ దుర్మార్గానికి పరాకాష్ట? ప్రభుత్వ భవనం పైన వాళ్ళు పెట్టిన పోస్టరు, ఒక పక్కనేమో శిలాఫలకాలు, బిల్డింగ్ ఫౌండేషన్స్ వేసిన ఫలకాలు పగలగొట్టారు. పైన వాళ్ళు మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళు పోస్టర్లు పెట్టారు. మరి ఇది ప్రభుత్వ ఆస్తా లేకపోతే తాతగారు ఆస్తా? అంటే